Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. illuevusam యవసందారుల కార్యక్రమం. యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ఇత్తనం పెట్టుడు కాడికెళ్ళైతే పంటను మార్కెట్ తరలించేటిదాకా అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ఇక ఇయ్యాల మీకోసం రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి, వేసవి నువ్వు సాగు అనువైన రకాలు, ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ యం.రాజేందర్ రెడ్డితో ముచ్చట. తర్వాత చిరుధాన్యాలు పోషకాలు, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణురాలు డాక్టర్ ప్రియా సుగంధితో ముచ్చటింటారు. ఆ ముచ్చట్లు వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 16 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలి గంటకు 8 కిలోమీటర్ల వేగంతో వీస్తున్నది. రానున్న 24 గంటలలో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉంటుంది. ఎక్కువ ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 17 డిగ్రీల సెల్సియస్గా నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలకు 8% తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర 6,650 రూపాయలు, CCI వారి కనీస మద్దతు ధర 7,020 రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది మన భాష, మన యాస, మన FM Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు illuevusam యవసందారుల కార్యక్రమం. కార్యక్రమంలో ముందుకెళ్ళి నుండి కొంచెం నీళ్ల సవలతుంటే ఈ ఎండాకాలంలో నువ్వును సాగు చేసుకుని మంచి లాభాలు సాధించవచ్చు. మరి ఈ వేసవిలో నువ్వును ఏ విధంగా సాగు చేయాలి, వేసవికి అనువైన నువ్వు రకాల గురించి తన ముచ్చట్లో చెప్పుకొస్తున్నారు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ యం.రాజేందర్ రెడ్డి. వారితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
రబీ వేసవి కాలం పంటల్లో ముఖ్యంగా నూనె గింజ పంటల్లో చెప్పుకోదగ్గది నువ్వులు. ఎక్కువగా ఈ సీజన్లోనే సాగయ్యే నూనె గింజల పంట నువ్వు. మరి ఇట్లాంటి ఈ నువ్వు సంబంధించి వేసవి కాలంలో సాగు చేయాలనుకుంటే ఏ రకాలు అనువైనవి, మరి అవి మంచి దిగుబడులు సాధించాలంటే ఏం చేయాలా, ఈ ముచ్చట్లు చెప్పుతందుకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం రాజేందర్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
అయితే ముందుగా చెప్పండి, ఈ నువ్వులు ఎప్పటి నుంచి వేసుకోవాలా, విస్తీర్ణం పెరిగే అవకాశం ఏమన్నా ఉన్నదా ఈ ఏడు?
మనం నువ్వుల విషయానికి వచ్చేటప్పటికి ప్రతి సంవత్సరం నువ్వుల యొక్క విస్తీర్ణం అనేది పెరుగుతూ ఉంది. దీనికి ముఖ్యంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మనకు ఉన్నటువంటి నూనెల యొక్క ఆవశ్యకతను అంటే మనకున్నటువంటి నీడిని దృష్టిలో పెట్టుకొని నూనె గింజలు కానీ పప్పు దినుసుల పంటలపైన ప్రోత్సాహకాలు ఇవ్వడం జరుగుతుంది.
అవును.
అందులో భాగంగా మనకు నువ్వులు అనేది తక్కువ వనరులతోని తక్కువ నీటి వసతితోని మన అధిక దిగుబడి పొందడానికి మంచి పంట అన్నట్టు. సో అందుకే నువ్వులు అనేది చాలా పెరుగుతూ ఉంది ఏరియా. ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యంగా మనకు ముందు చూసుకున్నట్టయితే మనం జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో సాగు చేసేవారు.
హ్మ్.
కానీ ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో కూడా వేసవి అంటే పత్తి తీసిన తర్వాత కానీ వేసవి పంటగా మనకు నువ్వు విస్తీర్ణం అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంది. అయితే దీన్ని మనం వేసవికాలంలో వేసుకోవాలనేటప్పుడు జనరల్గా ఏంటంటే జనవరి రెండో పక్షం అంటే సంక్రాంతి తర్వాత చలిపోయిన తర్వాత రెండో పక్షం నుంచి ఫిబ్రవరి మొదటి పక్షం వరకు విత్తుకోవాలి.
హ్మ్. హ్మ్.
సాధారణంగా ఏంటంటే వర్షాకాలంలో కూడా విత్తుకున్న దానికంటే కూడా మనకు వేసవి కాలంలో విత్తుకున్నప్పుడు చీడపీడల సమస్య తగ్గి మంచి గింజ వస్తుంది.
అవును.
దానివల్ల మనకు దిగుబడి పెరగడమే కాకుండా మంచి రేట్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఈ నువ్వుల సాగు కోసం ఎసుంటి నేలలైతే అనుకూలంగా ఉంటాయి? మరి విత్తన మోతాదు ఎంత అవసరం పడుతుంది ఒక ఎకరానికి? మరి విత్తుకునేటప్పుడు విత్తనానికి విత్తనానికి మధ్య ఎంత దూరం పాటించాలా, దాని గురించి చెప్తారా?
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సాధారణంగా ఏంటంటే తేలికపాటి నేలలలో నువ్వులు అనేది మంచిగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఎక్కువ నీళ్ళు ఆగద్దు.
హ్మ్.
నీళ్ళు ఆగితే ఏమవుతుందంటే మనకు జర్మినేషన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
తర్వాత నీళ్ళు ఎక్కువ హోల్డ్ చేయడం వల్ల వెజిటేటివ్ గ్రోత్ అనేది ఎక్కువ, శాఖీయ దశ ఎక్కువైపోయి పంట దిగుబడిపై కూడా ప్రభావం చూసే అవకాశం ఉంది. అదే విత్తన మోతాదు విషయానికి వచ్చేటప్పటికి ఒక ఎకరానికి 2.5 కిలోలు మనకు విత్తనం అవసరం ఉంటుంది. దీన్ని మనం విత్తుకునేటప్పుడు ఏం చేయాలంటే దానికి 3 రెట్లు అధికంగా ఇసుక కలుపుకొని మనము వరుసకు వరుసకు మధ్య 30 సెంటీమీటర్లు అంటే 1 ఫీటు, మొక్కకు మొక్కకు మధ్య అర ఫీటు 15 సెంటీమీటర్స్ దూరం ఉండేటట్లు మనం విత్తుకోవాలి.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ వేసవికి అనువైన రకాలు అట్లాగే వీటి లక్షణాల గురించి చెప్తారా?
మనకు ఇప్పుడు నువ్వులో చూస్తున్నట్లయితే మనకు ముందటి నుంచి ఉన్నటువంటి రకాల శ్వేత, ఇది తెల్ల గింజ రకము.
హ్మ్.
సాధారణంగా ఏంటంటే 85 నుంచి 90 రోజుల కాలపరిమితి కలిగి 3.5 నుంచి 4 క్వింటాల ఎకరానికి దిగుబడి రావడం జరుగుతుంది.
హ్మ్.
ఇది ముందుగా చెప్పినటువంటి తెల్ల గింజ రకము. అదేవిధంగా వేసవికి మిక్కిలి అనుకూలమైనటువంటి రకము, అధిక దిగుబడి ఇస్తూ కొంచెం కాయకులు తెగులను తట్టుకుంటుంది.
ఆ! హ్మ్.
ఇక మిగతా రెండోది వచ్చేసి హిమ. ఇదేంటంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ఎక్కువ ఈ మధ్యకాలంలో నువ్వులు అనేది ఎగుమతి అనేది బాగా జరుగుతుంది. ఎగుమతి వల్ల కూడా లాభాలు పొందుతున్నారు చాలామంది రైతులు. సో ఎగుమతికి అనువైనటువంటి రకము. అదే ఇదేంటంటే ముఖ్యంగా మనకు కొద్దిగా దానికంటే శ్వేతతో పోలిస్తే వారం రోజులు ముందు వస్తుంది అన్నట్టు. 80 నుంచి 85 రోజుల కాలపరిమితి కలిగి 3.5 నుంచి 4 క్వింటాల దిగుబడి రావడం జరుగుతుంది. ఇంకొకటి ఎలమంచలి 66 అని ఉంటుంది, ILM 66 అని ఒక రకం ఉంటుంది.
హ్మ్.
అది ఇంకా తక్కువ కాల పరిమితి కలిగి ఉంటుంది. అంటే 75 నుంచి 80 రోజుల మధ్యలోనే వస్తుంది పంట.
హ్మ్. హ్మ్.
అది కూడా 3.5 క్వింటాల నుంచి 4 క్వింటాల ఎకరానికి దిగుబడి రావడం జరుగుతుంది. ఇది కాకపోతే లేత గోధుమ రంగులో ఉన్నటువంటి గింజ ఉంటుంది, తెల్లగా కాకుండా లేత గోధుమ రంగులో ఉండి ఇది కొద్ది ఆకుమచ్చ తెగులను తట్టుకునేటువంటి వేసవికి అనుకూలమైనటువంటి రకం.
ఆ! హ్మ్.
దీనికి తోడు ఈ మధ్యకాలంలో ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం జగిత్యాల ద్వారా రిలీజ్ అయినటువంటి, యూనివర్సిటీ ద్వారా రిలీజ్ అయినటువంటి రకం ఉంది.
హ్మ్.
ఒకటి ఏంటంటే జగిత్యాల టిల్ 1 అని. ఇది ఏంటంటే JCS 1020 అనే రకము. ఇది ఏంటంటే 85 నుంచి 90 రోజుల కాలపరిమితి కలిగి మనకు 4 నుంచి 5 క్వింటల్ దిగుబడి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా తెల్ల గింజ రకము జడ ఖాతా ఉంటుంది. ఒక్కొక్క దగ్గర 4-5 గుచ్చులు గుచ్చుల ఖాతా ఉండడం, జడ ఖాతా ఉంటుంది. మన తర్వాత మనకు నువ్వులో వచ్చేటువంటి బూడిద తెగులు కానీ ఆల్టర్నరీ ఆకుమచ్చ తెగులు కానీ కొంతవరకు తట్టుకుంటుంది.
అయితే ఇప్పుడు ఈ విత్తనాలకు సంబంధించి అనువైన రకాలు చెప్పినారు కదా, మరి వీటికి సంబంధించి విత్తన శుద్ధి అవసరమా? అవసరమైతే విత్తన శుద్ధి ఎట్లా చేసుకోవాలో దాని గురించి చెప్తారా?
ఇప్పుడు మనము నువ్వుల విషయానికి వచ్చేటప్పుడు ప్రధానంగా ఏంటంటే రసం పీల్చే పురుగుల యొక్క తీవ్రత అనేది వేసవిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మనకు పచ్చదోమ కానీ, దాని తర్వాత తామర పురుగులు కానీ, పేనుబంక కానీ వీటి ఉధృతి అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఆల్టర్నేట్ ఆకుమచ్చ తెగులు కానీ, వేరుకుళ్ళు కానీ సమస్య ఉంటుంది. వీటి నుంచి మొదటి దశలలో మనము పంటను కాపాడుకోవడానికి మనకు ముందుగా శిలీంద్రనాశినితో 1 గ్రాము కార్బన్డిజిం కానీ లేదా 3 గ్రాముల మ్యాన్కోజెబ్తో కానీ 1 కిలో విత్తనానికి విత్తన శుద్ధి చేయాలి. దాని తర్వాత మనకు 2 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ 1 కిలో విత్తనానికి సరిపోయేటట్టు విత్తన శుద్ధి చేసుకోవాలి. దీనివల్ల మనకు తొలి దశలో వచ్చేటువంటి చీడపీడల నుంచి పంటను కాపాడుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఎరువుల యాజమాన్యం గురించి చెప్తారా? మరి ఎట్లా, ఎలాంటి ఎరువులు వేయాలి, ఎంత మోతాదులో, వాటి గురించి, ఎరువుల మోతాదు గురించి.
మనము ఏ పంట చూసుకున్నా కూడా ముఖ్యంగా ఏంటంటే మనకు భూసార పరీక్ష ఆధారంగా మనం ఎరువులు వేసుకోవాలి. ఏ పంట అయినా చూసుకోండి. అయితే నువ్వుల విషయానికి వచ్చేటప్పటికి మనకు ముఖ్యంగా ఏంటంటే 16 కిలోల నత్రజని, 8 కిలోల భాస్వరం, 8 కిలోల పొటాష్ అవసరం ఉంటుంది. దీనికి మనకు ఏంటంటే అనువుగా 32 కిలోల యూరియా, 18 కిలోల డిఏపి, ఒక 15 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకోవాలి. అయితే మొదట ఏంటంటే పొటాష్ కానీ భాస్వరం ఎరువులను కానీ మనం ఏంటంటే అడుగుకేసుకోవాలి. యూరియాని సగం సగం మేము భూమిలో అడుగు చివరి దుక్కులు వేసుకొని లేదా విత్తేటప్పుడు వేసుకొని మిగతా సగం అనేది 30 రోజుల తర్వాత వేసుకున్నట్లయితే మనం అధిక దిగుబడులు పొందవచ్చు.
అయితే ఇప్పుడు నీటి యాజమాన్యం గురించి చెప్పండి. ఎట్లా నీళ్లు పెట్టాలా, ఎప్పటిదాకా పెట్టాలా?
నువ్వులో మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే తడులు ఇచ్చేటప్పుడే. తడులు కొద్దిగా ఎక్కువైనా తక్కువైనా కొద్ది ప్రాబ్లం. ఎక్కువ తడి కానీ నీళ్లు నిలవడం కానీ జరిగితే మొక్క యొక్క ఎదుగుదల అనేది బాగా పెరిగి, అంటే మనకు చూడడానికి బాగా పెరుగుతుంది, కాకపోతే పూత ఖాతా మీద మనం ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే మనం విత్తుకున్న తర్వాత ఏంటంటే కొద్ది కొద్దిగా నీళ్లు పెట్టుకుంటూ పోవాలి. పెట్టుకున్నట్లయితే జర్మినేషన్ మొలక శాతం అనేది మంచిగా వస్తుంది. మొలక శాతం వచ్చిన తర్వాత ఏంటంటే 3 ముఖ్య దశలు ఉంటాయి. పూత దశ, కాయ అభివృద్ధి చెందే దశ, గింజ నిండే దశ. ఈ 3 దశలలో తప్పకుండా నీళ్ళు ఇచ్చుకోవాలి. కాకపోతే నీళ్లు కూడా ఒకటేసారి ఇచ్చేటప్పుడు బాగా ఇస్తే ఎక్కువ రోజులు ఉంటుంది కదా అన్నట్టు ఒకటేసారి ఎక్కువ ఇవ్వకూడదు. కొద్ది కొద్దిగా అవసరానికి తగ్గట్టు పెట్టుకుంటూ పోవాలి. ఒకవేళ ఎక్కువైతే ఏమవుతుందంటే ఇంతకుముందు చెప్పినట్టుగా శాకే దశ అనేది పెరుగుతుంది, పూలు కాయలు రావడానికి ఆలస్యం అవుతుంది, పంట కాలం పెరుగుతుంది. మళ్ళీ మనకు ఎండాకాలం వేసుకున్నది ఖరీఫ్ దగ్గరకు వచ్చేటప్పుడు వర్షాలకు మళ్ళీ పంట తడిచి పంట పైన ప్రభావం చూపే అవకాశం ఉంది దిగుబడి పైన.
అయితే ఏ పంట ఎదుగుదల అనేది దాని మీద ప్రభావం చూపేది కలుపు, అంటే దాని ఎదుగుదలకు ఒక అవరోధం అని చెప్పొచ్చు. అట్లాంటి కలుపు నివారణ గురించి చెప్పండి. నువ్వు పంటలో కలుపుని ఎట్లా మనం నివారించాలా?
కలుపులో ఏంటంటే స్పెసిఫిక్గా అంటూ కలుపు మందు లేకున్నా కానీ ఏంటంటే మనకు 20-25 రోజుల వరకు కలుపు లేకుండా చూసుకోవాలి.
ఈ దీంట్లో 30 రోజుల తర్వాత ఒకసారి ఎడ్లతోని అంతర్కృషి చేసుకున్నట్లయితే మనం కలుపుని అదుపు చేసుకోవచ్చు.
అయితే ఇప్పుడు సస్యరక్షణ గురించి చెప్పండి. మంచి దిగుబడులు పొందాలంటే ఎట్లాంటి సస్యరక్షణ చర్యలు ఉన్నాయి?
ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు ముఖ్యంగా మన నువ్వు పంటలో రసం పీల్చే పురుగు యొక్క తీవ్రత అనేది అధికంగా ఉంటుంది. రసం పీల్చే ముఖ్యంగా ఏంటంటే మనకు మూడు ఉన్నాయి. పేనుబంక మొదటిగా, ఇది ఏం చేస్తుంది అంటే ఆకుల యొక్క అడుగు భాగాన్ని చేరి రసం పీల్చడం వల్ల ఆకులు అనేది కొన్ని రోజుల తర్వాత ఎండిపోవడం జరుగుతుంది. ముడతబడి చివరకు ఎండిపోవడం అనేది జరుగుతుంది. దీని నివారణకు మనకి ఏంటంటే మనకి ఎసిఫేట్ 1 గ్రాము కానీ ఇమిడాక్లోప్రిడ్ కానీ 0.3 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే అదుపు చేయవచ్చు. ఈ పేనుబంక అటాక్ చేసిన మనకి ఎట్లా తెలుస్తుంది అంటే ఉధృతి అధికంగా ఉన్నప్పుడు ఆ మొక్క నుంచి మనకు చక్కెర లాంటి జిగురు పదార్థంగా కారుతుంది. దీనివల్ల చీమలు అనేటి మొక్క చుట్టూ మనకు కనిపించడం జరుగుతుంది. దీన్ని బట్టి పేనుబంక వచ్చిందంటే సింపుల్ కూడా గుర్తించవచ్చు. దీనికి తోడు మళ్ళీ తర్వాత తామర పురుగులు, అదేవిధంగా పచ్చదోమ యొక్క ఉధృతి కూడా అధికంగా ఉంటుంది. దీని నివారణకు మనకు మోనోక్రోటోపాస్ 1.6 మిల్లీలీటర్లు 1 లీటర్ నీరు కలుపుకొని పిచికారి చేసుకొని, లేదా డైమిథోయేట్ అని ఉంటుంది, 2 మిల్లీలీటర్లు లీటర్ నీటి కలుపుకొని పిచికారి చేస్తే అదుపు చేయవచ్చు. దీనికి తోడు ప్రధానంగా ఏంటంటే మనకు రోగాలలో చూసుకున్నప్పుడు ప్రధానంగా మూడు ప్రధానం ఉంటాయి. ఒకటి ఏంటంటే ఒకటి వేరుకుళ్ళు కానీ కాండం కుళ్ళు కానీ ఉంటుంది. ఇది ఏంటంటే భూమి ద్వారా వ్యాపిస్తుంది. ప్రతిసారి మనం నువ్వును అదే పొలంలో వేసుకున్నప్పుడు దీని యొక్క ఉధృతి అనేది అధికంగా ఉంటుంది. దీన్ని ఏంటంటే నివారించడానికి మనం డ్రెంచింగ్ చేసుకోవడం కాపర్ ఆక్సిక్లోరైడ్తో కానీ, లేకపోతే ముందుగా విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే అదుపు చేసుకోవచ్చు. మళ్ళీ దానికి తోడు మనకు ఫిల్లోడి అంటాం, వెర్రి తల తెగులు అని అంటాం. ఇదేంటంటే మనం ఆలస్యంగా విత్తుకున్నప్పుడు పూత దశ నుంచి ఎక్కువగా ఆశిస్తుంది. దీని ఏంటంటే మొక్క యొక్క పైభాగంలో ఉన్నటువంటి అన్ని ఆకులు కూడా ఒక తలలాగా వెర్రి తలలాగా కనిపిస్తాయి అన్నట్టు. దానికి దీనికి వెర్రి తల తెగుళ్ళు అని అంటాం. దీని నివారణకు మనం ముఖ్యంగా ఏంటంటే డైమ్యూథేట్ 2 మిల్లీలీటర్లు కలుపుకొని 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే అదుపు చేసుకోవచ్చు. వీలైనంత వరకు తొందరగా సోయింగ్ చేసుకోవడం వల్ల దీని ఉధృతను తగ్గించుకోవచ్చు. మళ్ళీ దీనికి ఇంకో రకం వచ్చేది ఏంటంటే బూడిద తెగుళ్ళు. ఇది ఏంటంటే మొక్క పైన మనకు ఆకుల పైన బూడిద రంగు మచ్చలని ఏర్పడతాయి. ఉధృతి పెరిగిన కొద్దీ ఆకులు ఎండిపోయి మనకు దిగుబడి పైన ప్రభావం చూపే అవకాశం ఉంది. దీని నివారణకి ఏంటంటే వెటబుల్ సల్ఫర్ అంటే కరిగే గంధకం అనేది 3 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే దీన్ని మనము అదుపు చేయవచ్చు.
చాలా సంతోషం రాజేందర్ రెడ్డి గారు. ముఖ్యంగా వేసవి నువ్వు సాగుకు సంబంధించిన అనువైన రకాలతో పాటు సస్యరక్షణ పద్ధతుల గురించి, కలుపు నివారణ గురించి చక్కగా చెప్పారు. మరి ఎవరైతే రైతులు ఈ వేసవిలో నువ్వు సాగు చేస్తున్నారో వాళ్ళు ఈ పద్ధతులు పాటించి అనువైన రకాలను ఎంపిక చేసుకొని మేలైన సస్యరక్షణ పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా వేసవి నువ్వు సాగు అనువైన రకాలు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ యం.రాజేందర్ రెడ్డితో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు illuevusam యవసందారుల కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు నుండి మరి చిరుధాన్యాల్లో ఏ ఏ పోషక పదార్థాలుంటాయి, చిరుధాన్యాలని మనం తినడం వల్ల కలిగే లాభాలు, అదేవిధంగా చిరుధాన్యాలను సాగు చేస్తే కలిగే లాభాల గురించి తన ముచ్చట్లో చెప్పుకొస్తున్నారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణురాలు డాక్టర్ ప్రియా సుగంధి. వారితో ముచ్చట పెట్టింది పి అశోక్. నమస్కారం డాక్టర్ ప్రియా సుగంధి గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుండ్రి మా శ్రోతలకు చిరుధాన్యాలంటే కొంత అవగాహన ఉంది, అయినప్పటికీ కూడా చిరుధాన్యాలంటే ఏమిటి, వేటిని చిరుధాన్యాలు అంటారు?
సాధారణంగా మనం ధాన్యాలు అని అంటాం. ఆ ధాన్యాల్లో బియ్యం, గోధుమలు, బార్లీ ఇవన్నీ ధాన్యాల కిందకు వస్తాయి. అయితే చిరుధాన్యాలు ఆహార ధాన్యాల్లో చిన్నగా ఉండే ధాన్యాల్ని చిరుధాన్యాలు అంటారు. అవి చిన్న గింజలు కలిగిన గడ్డి జాతి పంటలు అన్నమాట. అయితే ఆ చిరుధాన్యాల్ని ఈ మధ్యకాలంలో చాలా తృణీకరించారు. అందుకనే వాటిని తృణధాన్యాలు అని కూడా అంటారు. అయితే పూర్వకాలంలో ఇది మానవులకి అలాగే పశువులకు కూడా బాగా ఉపయోగపడేవి, మంచిగా ఆహారంగా ఉపయోగపడేవి. ఈ రోజుల్లో ఏంటంటే ఇద్దరికీ ఉపయోగపడేలాగా లేకుండా అయిపోయినాయి అండి.
ఈ మధ్యకాలంలో చిరుధాన్యాలు అనే మాట చాలా ఎక్కువగా వినిపిస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరాన్ని అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా కూడా ప్రకటించారు. దానికి గల కారణాలు ఏమిటంటారు?
ముఖ్యంగా ఏం కారణం అంటే ఈ రోజుల్లో ఆరోగ్య సమస్యలు ఎక్కువగా చూస్తున్నాము. ఎలా అంటే మధుమేహం, బీపీ, గుండె సమస్యలు, క్యాన్సరు, ఇంకా అనేక వ్యాధులు చాలా మందిలో కనిపిస్తున్నాయి. ఈ వ్యాధులన్నింటినీ నయం చేయడానికి పూర్వకాలం వాడిన ఆహార పదార్థాలు అయితే మంచిగా నయమవుతాయి. పుష్కలంగా పోషక పదార్థాలు ఉన్న ఆహారాలు తినకపోవడం వలన మనకు ఈ వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి రీసెర్చ్లో తేలిందండి. అయితే దాని గురించి ఈ చిరుధాన్యాలను ప్రోత్సహించడానికి ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ the మిల్లెట్స్గా 2023ని United nations మరియు ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్స్తో పాటు భారతదేశ ప్రభుత్వం కూడా ఏకీభవిస్తూ ఈ సంవత్సరాన్ని చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించాయి. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిరుధాన్యాలపైన అవగాహన పెంచడం. సామాన్య ప్రజలకి అందరూ తమ ఆహారంలో ఒక వంతుగా అయినా తింటే మంచిది అని చెప్పి ప్రోత్సహించడానికి, ఇంకా అవగాహన పెంచడం కోసము ఈ చిరుధాన్యాలపైన ఎక్కువగా ఈ సంవత్సరం మనం దృష్టి సారిస్తున్నామండి. అయితే థీమ్ ఏంటంటే ఈ సంవత్సరంలో హెల్దీ మిల్లెట్స్ హెల్దీ పీపుల్, అంటే ఆరోగ్యకరమైన చిరుధాన్యాలు తింటూ ఆరోగ్యకరమైన ప్రజలు ఉంటారు అన్నట్టు మాట. ఆరోగ్యమైన చిరుధాన్యాలు, ఆరోగ్యమైన ప్రజలు, హెల్దీ మిల్లెట్స్ హెల్దీ పీపుల్.
అయితే మనం చిరుధాన్యాలుగా ఏ ఏ పంటల్ని, ఏ ఏ ధాన్యాల్ని చెప్పుకోవచ్చు?
మనకి ఈ రోజుల్లో కనిపించే రైతుల దగ్గర కానీ మార్కెట్లో కానీ సాధారణంగా కనిపించేవి ఒకటి రెండు రకాలే ఉన్నాయి. కాకపోతే కొంచెం వెతికితే గనక, లేదా రైతులు కొంతమంది, చాలా తక్కువ మంది రైతులు పండిస్తున్నారు ఈ ధాన్యాల్ని. మనకు దొరికే ధాన్యాలు వచ్చేసి జొన్నలు, సజ్జలు, రాగులండి. ఇంకపోతే వేరే ధాన్యాలు కూడా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే మనకి మనుగడలో ఉన్న ధాన్యాలు వీటితో పాటు కొర్రలు, అండుకొర్రలు, వరిగెలు, అరికెలు, సామలు, ఊదలు, ఇలాంటివి చాలా చిన్నగా ఉంటాయి. వీటిని కడిగి నానబెట్టి వండడం కొంచెం కష్టం అవడం వల్ల వారందరూ ఏం చేస్తున్నారంటే జాబ్స్ చేయడం వల్ల, ఈ జీవనశైలి మారడం వల్ల ఏమవుతుందంటే అది కొంచెం కష్టంగా అనిపిస్తుంది, టేస్ట్ అంతగా అనిపించట్లేదు అని చెప్పి పక్కన పెట్టేసి మామూలు సాదా బియ్యం కానీ సాదా చాలా తక్కువ Nutrients ఉన్న ఫుడ్స్ ఆహారాలు వాడడం జరుగుతున్నది. అయితే వీటి వలన వారికి ప్రయోజనాలు తక్కువ అవుతుంది మనందరికీ. అందుకనే ఈ చిరుధాన్యాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం.
అయితే మరి ఈ చిరుధాన్యాలలో ఏమేం పోషకాలు అందుబాటులో ఉంటాయి మరియు వాటి యొక్క ప్రాముఖ్యత ఏమిటి?
చిరుధాన్యాల్లో తక్కువ క్యాలరీస్ ఉంటాయండి. అంటే ధాన్యాలతో పోల్చుకుంటే వీటిలో క్యాలరీలు తక్కువగా ఉండడం వల్ల అది మంచిది. అదేవిధంగా ఎక్కువ సమయం పడుతుందన్నమాట అది అరగడానికి. ఆ ఎక్కువ సమయం పట్టే సమయంలో గ్లైసిమిక్ ఇండెక్స్ అనే గ్లూకోజ్, అంటే మనం అన్నం తిన్న వెంటనే, అన్నం కానీ ఏదైనా పదార్థం తిన్న వెంటనే రక్తంలోకి గ్లూకోజ్ లెవెల్స్ వెంటనే అబ్జార్బ్ అవుతాయి. ఆ అబ్జార్ప్షన్, ఆ పీల్చుకోవడం అనేది తక్కువగా ఉంటుంది ఈ చిరుధాన్యాలు. అంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. ఎక్కువ టైం తీసుకోవడం వలన చక్కెర తగ్గుతుందన్నమాట. అంటే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతూ ఉంటాయి. అందుకని డయాబెటీస్ ఈ రోజుల్లో కనపడుతున్న ఈ మధుమేహం కానీ, హైపర్ టెన్షన్ కానీ, గుండె వ్యాధుల సమస్యలు అవన్నిటికీ తగ్గడానికి చాలా అవకాశాలు ఉన్నాయండి. అదే కాకుండా మాంసకృతులు, ప్రోటీన్లు అంటారు. మాంసకృతులు చాలా ఉపయోగమైనవి. ఒక 100 గ్రాములు ఏదైనా చిరుధాన్యం తీసుకుంటే అందులో కనీసం 2 గ్రాములు నుండి 7 గ్రాముల వరకు ఉన్నది. ఇంకా 10 గ్రాములు మాంసకృతులు కూడా ఉన్నాయి. అదేవిధంగా విటమిన్లు, మినరల్స్, పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి ఇందులో. ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్, బి విటమిన్స్, ఇనుము, కాల్షియం అలాంటివన్నీ ఉన్నాయి ఇందులో. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ముఖ్యంగా వాటిని ఆ ఫ్యాట్ని, బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఫామ్ అవ్వకుండా రక్తంలో అది ఆపుతుంది, అరికట్టుతుంది అన్నమాట. అలాగే బి విటమిన్స్, ఇనుము, కాల్షియం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి ఈ చిరుధాన్యాల్లో.
అయితే మరి మనం ఈ చిరుధాన్యాలతో ఏ విధమైనటువంటి ఆహార పదార్థాలని తయారు చేయవచ్చు? మరి అవి ఈనాటి తరాలకు అంటే ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకు ఏ విధంగా మనం తయారు చేసి వారు తినడానికి అనువుగా అందించవచ్చు అంటారు?
అవునండి, ఈ రోజుల్లో ఈనాటి పిల్లలు అసలు చిరుధాన్యాలు అంటే ఏంటో తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత అన్నం కూడా చాలా తక్కువ తినడమే కాకుండా బయట దొరికే జంక్ ఫుడ్స్ ఎక్కువ తింటూ ఉన్నారు. జంక్ ఫుడ్స్లో చాలా బాగుంటుంది, అన్ని వెజిటేబుల్స్ ఇంకా ఫ్యాట్ అవన్నీ వేస్తాం వలన వారికి ఏంటంటే జీర్ణ వ్యవస్థ సంబంధిత వ్యాధులు వస్తూ ఉంటాయి. అయితే వారికి మనం ఎంతైనా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మనం పూర్వకాలంగా చేసే ఫుడ్స్ వాళ్ళకి నచ్చకపోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇడ్లీ మామూలుగా తెల్లగా ఉండే రవ్వలతో చేస్తాము, అదే మినపప్పుతో చేస్తాము. అదే మనం ఇడ్లీ రవ్వని బదులు ఇంకా ఈ మిల్లెట్స్ని లేదా చిరుధాన్యాలని కనుక యాడ్ చేసుకుంటే అది కొత్త రకంగా ఉంటుంది. వాళ్ళకి అట్లీస్ట్ మనం కొంచెం Nutrients ఇవ్వగలుగుతున్నామనే సంతృప్తి ఉంటుంది. అదేవిధంగా దోశ, ఉప్మాలు అవే ఆ పౌడర్స్ కానీ ఆ రవ్వలు కానీ మిల్లెట్స్తో చేసుకుని చేస్తే కనుక టేస్ట్ తప్పకుండా బాగుంటుందండి ఆ విధంగా చేసుకుంటే. అదేవిధంగా Nutrients పోషకాలు కూడా మంచిగా అందుతాయి. అయితే వీరికి నచ్చే విధంగా ఈ రోజుల్లో మార్కెట్స్లో పాస్తా అని, సేమియా అని, ఇంకా బిస్కెట్స్, బేకరీ ఐటమ్స్ కూడా రాగి బిస్కెట్స్ అని అలాగా దొరుకుతున్నాయి. జొన్న కేకులు ఆ విధంగా చేస్తున్నారు, మనం మార్కెట్లో చూస్తున్నాం కూడా. తప్పకుండా వారికి కనుక ఈ యొక్క కొత్త ఆధునిక వంటకాలు మనం కనుక పరిచయం చేస్తే తప్పకుండా వారికి కూడా తినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
మరి చివరగా చెప్పుండ్రి, ఈ చిరుధాన్యాల సాగుకు ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి? వీటిని సాగు చేసినట్లయితే రైతన్నలకు ఆర్థికంగా ఏ విధంగా ఉపయోగాలు ఉన్నాయంటారు?
చిరుధాన్యాలు మామూలుగా చూస్తే కొంచెం వాతావరణ సమస్యలను బట్టి, ఇంకా కొన్ని వాతావరణాల్లో అవి పెరగకపోవడం వలన రైతులు కొంచెం వెనకాడుతున్నారండి పండించడానికి. అయినప్పటికీ రబీలోను ఖరీఫ్లోను దానికి తగ్గట్టుగా మనం చిరుధాన్యాలు వేస్తే గనక చాలా వరకు వస్తాయి. కొంచెం మనము పోషకాలు భూమికి అందిస్తూ వీటిని మనం మంచిగా పెంచుకోవచ్చు. అయితే ఒక్కసారి చూస్తే బియ్యం లేదా ధాన్యాలతో పోల్చుకున్నప్పుడు ఈ చిరుధాన్యాల వెల అనేది పెరుగుతుందండి. ఆ చిరుధాన్యాల వెల ఏంటంటే ఇప్పుడు ఈ రోజుల్లో చూస్తే కనీస ధర 100 రూపాయలైనా ఉంటుంది కేజీకి. అదే రైస్ లేదా బియ్యం చూస్తే కనుక అది 40 నుండి 60 రూపాయల్లో కేజీ వస్తుంది. ఆ రైతు కనుక అవి పండిస్తే తప్పకుండా ఆర్థికంగా చాలా లాభాలు ఉన్నాయి. అదేవిధంగా గ్రామాల్లో కన్నా పట్టణాల్లో వాళ్ళు ఎక్కువగా ఈ చిరుధాన్యాల్ని వాడుతున్నారు. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే గోధుమ పిండి బదులు చిరుధాన్యాలు, మల్టీ గ్రెయిన్ ఆటా అని చెప్పేసి వివిధ రకాల చిరుధాన్యాలు కలిపి వాటిని పిండిగా చేసుకొని దాన్ని రొట్టెగా వాడుకుంటున్నారు. లేదా ఇడ్లీ పిండిగా, దోశల పిండిగా, ఆ విధంగా చాలా ఫేమస్ అయినాయి ఈ చిరుధాన్యాలు. సో తప్పకుండా ప్రతి రైతు ఈ చిరుధాన్యాలు కనీసం ఒకవేళ కమర్షియల్గా కాకపోతే అట్లీస్ట్ మీ కుటుంబం కోసం ఒక పావు ఎకరమైన లేదా అర ఎకరమైన చిరుధాన్యాలు పండిస్తే కనుక తప్పకుండా మీ ఇంటిలో పాది మంచి ప్రతి ఒక్కరూ ఆరోగ్యదాయకంగా ఉంటారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కానీ, మహిళలు, బలహీనంగా ఉండే ఈ కిషోర బాలికలు, బాలురు, వాళ్ళందరికీ తగిన పోషకాలు అన్నీ ఉన్నాయి ఇందులో అని నేను తెలియజేసుకుంటున్నాను.
చాలా మంచిదండి డాక్టర్ ప్రియా సుగంధి గారు. చిరుధాన్యాలు వాటి ప్రాముఖ్యత, మరి చిరుధాన్యాల్లో ఉండే పోషక పదార్థాల గురించి, అదేవిధంగా చిరుధాన్యాలతో ఏ విధమైన ఆహార పదార్థాలు తయారు చేసుకోవచ్చు, మరి సాగు చేసుకుంటే రైతులకు ఎలాంటి లాభాలు ఉన్నాయో చాలా చక్కగా వివరించిండ్రు. మరి వ్యవసాయదారులు ఈ చిరుధాన్యాలను పండించాలి, అదేవిధంగా వినియోగదారులు ఈ చిరుధాన్యాలని తినాలని ఆశిస్తూ ఈ చిరుధాన్యాల గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా చిరుధాన్యాలు - పోషకాలు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణురాలు డాక్టర్ ప్రియాసుగంధితో ముచ్చటిన్నరు. ముచ్చట పెట్టింది పి అశోక్. ఈ ముచ్చట్లను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. ఇది ఎలటి illuevusam యవసందారుల కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి 7:15 ఉంటుంది.